అందరికీ నమస్కారం అండి. కథ పేరు కంటేనే అమ్మ అని అంటే ఎలా. పెద్ద కథ మొదటి భాగం. రచన శ్రీపతి లలిత. చదువుతున్నది పద్మావతి. అంజలి, విశ్వతేజ ఫోన్ త్వరగా రా, ఫోన్ స్పీకర్లో పెట్టి పిలిచాడు డాక్టర్ రవీంద్ర. గుడ్ న్యూస్, నాకు ఎంఎస్లో బంగారు పతకం వచ్చింది. వచ్చే నెలలో కాన్వొకేషన్, మీకు టికెట్స్ బుక్ చేశాను. కొడుకు విశ్వతేజ చెప్తే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది అంజలి. ఇంత మంచి రోజు చూడకుండానే దేవుడు నిన్ను తీసుకెళ్లాడు. ఈ సంతోషమంతా నన్ను అనుభవించమని నువ్వు నాకు వరమిచ్చావు స్వర్ణక్క. తేజ గదిలోని స్వర్ణ ఫోటోను చూస్తూ అనుకుంది అంజలి. వెంటనే లక్ష్మీపతి గారికి ఫోన్ చేసి ఆయనకి, శ్రీలక్ష్మి అనసూయలకి శుభవార్త చెప్పింది. మన తేజ బంగారు పతకం గెలుచుకున్నాడు. అంజలి ఆనందంగా చెప్తే, వాడు నీ కొడుకు కదమ్మా, నీ పెంపకంలో గొప్పవాడయ్యాడు ఆనందంగా అన్నారు వాళ్ళు. ఈరోజు స్వర్ణ ఉంటే ఎంత సంతోషించేదో అని అనసూయ అంటే, మన స్వర్ణ అక్కడే ఉంది కదా అన్న శ్రీలక్ష్మి మాటలకి అవునన్నట్లు తలూపారు లక్ష్మీపతి గారు. తేజ విజయం గురించి అందరికీ సంతోషంగా ఫోన్లు చేసి చెప్తున్న కోడలిని చూస్తూ, అంజలి, మాకు భోజనం పెట్టేదుందా, నీలాగానే ఆనందంతో ఉబ్బిపోయి కడుపు నింపుకోమంటావా అని నవ్వుతూ అంది శ్యామల. అయ్యో అత్తయ్య, ఈ హడావుల్లో పడి టైం చూడలేదు నేను, ఒక్క నిమిషంలో మీకు భోజనం పెడతాను అంటూ వంటింట్లోకి పరిగెత్తింది. ఒట్టి పిచ్చి పిల్ల శ్యామల నవ్వుతూ అంటే, పిచ్చిది కనుకనే తనకంటే వయసులో పదేళ్లు పెద్దవాడిని, పిల్లవాడి తండ్రిని పెళ్లి చేసుకొని సొంత తల్లి కంటే ఎక్కువగా చూస్తోంది శ్యామల భర్త రామ్మోహన్ అన్నాడు. భోజనాలయ్యాక రామ్మోహన్ శ్యామల రూంలోకి వెళ్ళారు. రామ్మోహన్ నిద్రపోయాడు కానీ శ్యామలకు నిద్ర పట్టలేదు. ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. రామ్మోహన్ శ్యామలకి ఒక కొడుకు, ఒక కూతురు. రామ్మోహన్ హైకోర్టు జడ్జి, మంచి హోదా, ఆస్తితో పాటు చక్కని భార్య, రత్నాల్లాంటి పిల్లలు. ఈ కుటుంబాన్ని చూస్తే బంధుమిత్రులలో గౌరవంతో పాటు చిన్న అసూయ కూడా ఉండేది. కూతురు శ్రీదేవి, భర్త రాజేష్ ఇద్దరు పిల్లలతో బెంగళూరులో ఉంటుంది. కొడుకు డాక్టర్ రవీంద్ర ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకొని బాగా పేరు డబ్బు సంపాదిస్తున్నాడు. రవీంద్రకి మంచి కుటుంబాల నుంచి తమ కూతుర్లను ఇస్తామని కట్నంతో పాటు ఆస్తి కూడా ఆశ చూపించారు. చివరికి వైజాగ్లో పెద్ద అడ్వకేట్ అయిన లక్ష్మీపతి శ్రీలక్ష్మిల ఏకైక కుమార్తె స్వర్ణతో రవీంద్ర వివాహం జరిగింది. స్వర్ణ పేరుకు మాత్రమే కాదు, మనిషి బంగారు రంగుతో తీర్చిదిద్దిన కనుముక్కు తీరుతో కళ్ళు తిప్పుకోలేని అందగత్తె. పెళ్లిలో స్వర్ణ నగల మీద క్విజులు నడిచాయి. వజ్రాల నెక్లెస్ ఖరీదా, డైమండ్ జడ ఎక్కువ రేటా, వడ్డానం ఎంత ఉంటుంది, వగైరా వగైరా. ఎర్రటి కంచిపట్టు చీర నిండా జరీతో నేసిన తామరపూలు, అంచుల వెంబడి జరీ ఏనుగులు, ఒంటి నిండా నగలతో అందగత్తె అయిన స్వర్ణ నడిచి వస్తున్న లక్ష్మీదేవిలా ఉంది. పెద్దవాళ్లు రామ్మోహన్ శ్యామలలను చూసి అసూయ పడితే వయసు కుర్రాళ్ళు రవీంద్ర అదృష్టానికి కుళ్ళుకున్నారు. మగపెళ్లివారికి లక్ష్మీపతి గారు చేసిన మర్యాదలు నభూతో నభవిష్యతి అన్నట్టు ఉన్నాయి.
ఇంత డబ్బులో పెరిగింది, బాగా పొగరుగా ఉంటుంది, నాలుగు రోజుల్లో వేరే కాపురం పెట్టదా అనుకున్న అందరి ఆలోచనలు అబద్ధం చేస్తూ స్వర్ణ మెట్టింట్లో అందరికీ తల్లో నాలికలాగా ఉండేది. రవీంద్ర జీవితం పూల నావలా సాగిపోతుంది. మనసెరిగిన భార్య, డాక్టర్గా మంచి పేరు, రెండు చేతుల సంపాదన, దేనికి లోటు లేకుండా ఆనందంగా గడిచిపోతుంది. పెళ్ళైన రెండేళ్లకి విశ్వతేజ పుట్టాడు. దౌహిత్రుడు పుట్టాడని లక్ష్మీపతి ఆనందానికి హద్దుల్లేవు. తల్లి అందం, తండ్రి తెలివి పునికి పుచ్చుకొని తేజ అందరికీ ముద్దుబిడ్డయ్యాడు. తేజ పుట్టాక దాదాపు ఐదేళ్లైనా మళ్ళీ గర్భం రాలేదు స్వర్ణకి. ఈ మధ్య బాగా నీరసంగా ఉండటం, చిన్న పనికి అలసిపోవటం, విపరీతమైన నడుము నొప్పితో బాధపడుతుంది. మాత్రలు వాడినా తగ్గలేదు. ముందు జనరల్ పరీక్షలు చేయించిన రవీంద్రకి రిపోర్ట్స్ కొంచెం తేడాగా అనిపించాయి. అనుమానం వచ్చిన రవీంద్ర స్వర్ణని గైనిక్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చూపించాడు. ఆవిడ అన్ని పరీక్షలు చేసి బ్రెస్ట్ క్యాన్సర్ అని అనుమానపడి ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమని చెప్పింది. ఆయన మరికొన్ని పరీక్షలు చేయించాడు. స్వర్ణ రిపోర్ట్స్ చూసిన ఆయన బ్రెస్ట్ క్యాన్సర్ నాలుగో స్టేజ్లో ఉంది, ఇప్పటికే ఎముకలకు కూడా పాగింది పాకింది, కీమో తప్ప వేరే దారి లేదు, అది కూడా ఎంతవరకు పనిచేస్తుందో తెలియదు, ఏ వైద్యమైనా మహా అయితే ఆరు నెలలకు మించి బతకదు అని చెప్పాడు. తను డాక్టర్ అయి ఉండి భార్య ఆరోగ్యం పట్టించుకోలేకపోయానా అని రవీంద్రకు గుండె పగిలిపోయింది. రామ్మోహన్, శ్యామల హతాశులయ్యారు. ఒక్కసారిగా కుటుంబం దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఈ విషయం విన్న లక్ష్మీపతి, శ్రీలక్ష్మి కుంగిపోయారు. ఒక్కగానొక్క కూతురికి ఈ జబ్బేమిటి అని ఏడుస్తూ హైదరాబాద్ వచ్చేశారు. రోజురోజుకి కృషించిపోతున్న స్వర్ణను చూస్తే అందరికీ దుఃఖం ఆగటం లేదు. లక్ష్మీపతి కూతురు ఉన్నంతకాలం తమ దగ్గరే ఉంటే మంచిదని స్వర్ణని హైదరాబాదులోని తమ ఫ్లాట్కి తెచ్చారు. తేజ ఐదేళ్ల పిల్లాడు, స్కూల్కి వెళ్తున్నాడు. చాలా హుషారుగా ఉండేవాడిని చూసుకునే ఓపిక స్వర్ణకి లేదు. స్వర్ణ కోసం ఒక నర్సును పెట్టారు. ఇంతమందికి అన్నీ చూసుకోవటం శ్రీలక్ష్మికి కష్టం అయ్యేసరికి వెంటనే అనసూయకి ఫోన్ చేశారు. ఆవిడ శ్రీలక్ష్మికి పిన్ని కూతురు. భర్త పోతే కూతురు అంజలిని పెట్టుకొని లక్ష్మీపతి గారి దగ్గరే ఉంటుంది. ఆర్థికంగా తక్కువలో ఉన్న అనసూయను శ్రీలక్ష్మి ఆదుకుంది. తమ ఇంట్లో వెనకాల ఉన్న రెండు గదులు ఉండటానికి ఇస్తే అనసూయ శ్రీలక్ష్మికి ఇంట్లో సాయం చేయటమే కాక వీరికి తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో వంటలు, పండగలకి పిండి వంటలు చేసి ఇవ్వటం లాంటివి చేస్తూ అంజలిని డిగ్రీ చదివించింది. ప్రస్తుతం అంజలి ఒక కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తుంది. లక్ష్మీపతి గారింట్లో ఏ అవసరమైనా అనసూయ, అంజలి అన్నీ దగ్గరుండి చూసుకునేవారు. శ్రీలక్ష్మి అనసూయకి ఫోన్ చేసి విషయం చెప్తే, మేమిద్దరం వచ్చి కొన్ని రోజులు మీకు సాయంగా ఉంటామంది అనసూయ. ఇరవై ఐదేళ్ల అంజలి చామన ఛాయ, పెద్ద కళ్ళు, పెద్ద జడతో చూడటానికి సామాన్యంగా ఉన్న ఆమె నడవడిక చూసిన వాళ్ళకి అందం కంటే మనసుకి ఆనందంగా అనిపిస్తుంది. చదివిన డిగ్రీకి ఉన్న ఊళ్ళో వచ్చిన ఉద్యోగం చేస్తూ తల్లి కూతురు గడుపుతున్నారు. ఎక్కువ కట్నమిచ్చి పెళ్లి చేసే తాహతు లేదు. అంజలి పెళ్లి కూడా గంతకి తగ్గ బొంతతో శ్రీలక్ష్మి సాయంతోనే చేయాలని అనసూయ ఆశ.
శ్రీలక్ష్మి స్వర్ణ కంటే ఐదేళ్లు చిన్నదైన అంజలిని చిన్న కూతురులా చూసేది. స్వర్ణ తన స్నేహితులకి అంజలిని చెల్లిగానే పరిచయం చేసేది. ఇద్దరూ కలిసి సినిమాలకి, షాపింగ్లకి స్వర్ణ బైక్ మీద తిరిగేవారు. ఇప్పుడు కీమో ట్రీట్మెంట్తో జుట్టూడిపోయి చిక్కి శల్యమై మంచానికి అతుక్కుపోయిన స్వర్ణను చూసి కళ్ళనీళ్ల పర్యంతమైంది అంజలి. అంజలి వచ్చాక తేజపోషణ తానే తీసుకుంది. వాడిని తయారు చేయటం, స్కూల్కి పంపటం, నర్సు ఉన్న స్వర్ణ అవసరాలు కూడా చూసేది. తేజ స్కూల్ నుంచి వచ్చాక కాసేపు ఆడుకోవటానికి తీసుకెళ్లి హోంవర్క్ చేయించి పడుకోబెట్టేది. కానీ తేజ మాత్రం లేస్తూనే తల్లి దగ్గరికి పరిగెత్తేవాడు. నువ్వే రెడీ చెయ్యి, నువ్వే అన్నం పెట్టు అని గొడవ చేసేవాడు. ఆ టైంలో స్వర్ణకి గుండె పిండినట్టయ్యేది. స్వర్ణకి రోజురోజుకి తన పరిస్థితి తెలుస్తోంది. ఏదో వైద్యం చేసినా ఎక్కువ రోజులు బతకదు. తనకేమైనా అయితే రవీంద్రకి ఏడాదిలోగా ఇంకో అమ్మాయిని ఇస్తామని ఆడపిల్లల తల్లిదండ్రులు పోటీ పడతారు. కానీ తన కొడుకు గతి? తల్లిదండ్రికి డబ్బుకు లోటు లేకపోయినా వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళ మీద పిల్లల భారం మోపటం న్యాయం కాదు. తను ఉండగానే తన లోటు తెలియకుండా రవీంద్రను చూసే భార్యను, తేజని బాగా చూసుకొని వాడిని తీర్చిదిద్దే ఒక తల్లిని వెతకాలి. ఇదే ఆలోచన స్వర్ణను వేధిస్తుంది. ఈ మధ్య అంజలిని చూస్తే ఆలోచన ఒక రూపుదిద్దుకుంటోంది. అప్పటి నుంచి అంజలిని ఆ దృష్టిలో పరిశీలనగా చూడటం మొదలుపెట్టింది. తేజ తనని వదలలేకపోవటం తల్లిగా తనకు తృప్తిగా ఉన్నా అంజలి సంరక్షణలో బాగున్నాడని స్వర్ణకి సంతోషంగా కూడా ఉంది. పెళ్లికాని ఒక అమ్మాయి చిన్నపిల్లాడిని అంత ఓర్పుగా ప్రేమగా చూస్తుంది. తేజ ఒక్కోసారి బాగా మొండికేస్తాడు. అంజలిని సరిగా అన్నం కూడా తిననివ్వడు. ఒక్కోసారి నిద్ర కూడా పోనీయకుండా రాత్రంతా ఏడుస్తాడు. అప్పుడు కూడా వాడిని విసుక్కోకుండా నిద్రపుచ్చుతుంది. వాడికి తల్లి ఎక్కువ రోజులు బతకదని తెలిసిపోతుందేమో, అందుకే అలా మారాం చేస్తున్నాడు అనిపిస్తుంది. తన మనసులోని మాట తల్లితో అంటే సరిగా అర్థం చేసుకోదు. అదే తండ్రి అయితే ప్రాక్టికల్గా ఆలోచిస్తాడని ఆయనతో తన మనసులోని మాట చెప్పింది. నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు తల్లి, నీకు తంగి మామూలుగా నీ భర్తతో హాయిగా కాపురం చేస్తావు అన్నారాయన. పిచ్చినాన్న, మీరు నన్ను ఇంకా మీ చిన్నారి స్వర్ణ అనుకుంటున్నారు. నేను కిందటిసారి డాక్టర్ని స్పష్టంగా అడిగాను. నాకు అట్టే సమయం లేదు. ఈలోగా నా భర్తకి కొడుక్కి నా లోటు తెలియకుండా చూసుకునే అమ్మాయిని చూసి నేను పెళ్లి చేస్తే ఈ జీవితాన్ని హాయిగా ముగిస్తాను. నాకు అందుకు అంజలి సరైంది అనిపిస్తుంది అంది భారంగా స్వర్ణ. రవి ఒప్పుకుంటాడా మరి? నేను ఒప్పిస్తాను ధైర్యంగా అంది. మర్నాడు అత్తగారికి ఫోన్ చేసి తలుపులు వేసుకొని ఏం మంతనాలు చేసింది అని శ్రీలక్ష్మి అడిగితే తండ్రి కూతురు ఇద్దరు మాట్లాడలేదు. ఆ తర్వాత శ్యామల కూడా తరచూ రావటం మొదలుపెట్టింది. రవీంద్రకి స్వర్ణ ఆలోచన శ్యామల చెప్పటంతో అతను కూడా అంజలిని గమనించాడు. భార్యకి ఇలా అవటం బాధగా ఉన్నా తల్లి లేని పసివాడిని ఎలా పెంచాలి? ఇంకో పెళ్లి చేసుకుంటే తనకు భార్య వస్తుంది, కానీ ఆమె తన కొడుకుకు తల్లి అవ్వగలదా? అలా అని జీవితాంతం పెళ్లి లేకుండా గడపలేడు.
పెళ్లి లేకుండా గడపలేడు అని రవీంద్ర మదన పడుతున్నాడు. ఎక్కువ సమయం తీసుకోకుండానే రవీంద్ర ఒప్పుకున్నాడు. ఇంకా అంజలి ఒప్పుకోవాలి. ఒకరోజు శ్యామల వెళ్తూ తేజని రెండు రోజులు ఉంచుకొని పంపుతాను అని తీసుకెళ్ళింది. ఏడుస్తాడేమో అత్తయ్య గారు, ఈ మధ్య బాగా మొండిగా అయ్యాడు, వాడు మిమ్మల్ని విసిగిస్తాడు అంది అంజలి. రేపొద్దున నీకు పెళ్ళైతే వీడిని కూడా అత్తగారింటికి తీసుకెళ్తావా ఏంటి? నవ్వుతూ అని వెళ్తున్న శ్యామల మాటలు చెంపపెట్టులా అనిపించాయి అంజలికి. అవును, వాడు తన కొడుకు కాదు, ఎందుకు అంత ప్రేమ పెంచుకుంది వాడి మీద? కళ్ళల్లో నీళ్లు వచ్చాయి అంజలికి. అప్పుడే స్వర్ణ నెమ్మదిగా అంజలిని పక్కన కూర్చోమని, వాడిని ఎప్పటికీ నీ కొడుకుగా చూసుకోగలవా అంజలి? స్వర్ణ మాటలకి బిత్తరపోయింది. నేను నీ బీదతనాన్ని ఆసరా చేసుకొని అనటం లేదు. నేను పోయాక నా భా భర్తకి భార్య దొరుకుతుంది, కానీ నా కొడుకుని ఇంత ప్రేమగా చూసే అమ్మ దొరకదు. ఇలా రెండో పెళ్లి వాడిని, పిల్లలున్న వాడిని చేసుకోమని అడగటం తప్పే. నా తర్వాత రవీంద్ర గురించి, కొడుకు గురించి ఎలా అనే బాధతో నా ప్రాణం పోవటం లేదు. నా భర్తని, కొడుకుని ఒక మంచి అమ్మాయికి అప్పచెబితే నేను ధైర్యంగా ప్రాణం వదులుతాను. ఏడుస్తూ అన్న స్వర్ణ మాటలకి అంజలి కూడా ఏడ్చేసింది. అక్క నీకేం కాదు, అందరూ అదే పాట, దేవుడి పిలుపు రోజూ వినిపిస్తుంది. కానీ నేనే ఇంకొక రోజు అంటూ ఆపుతున్నాను నీరసంగా అంది స్వర్ణ. నిజమే, ఇంట్లో అందరికీ తెలుస్తోంది స్వర్ణకి ఎక్కువ సమయం లేదని. నువ్వు ఆలోచించుకో అంజలి, రవి బంగారం, నేను ఇంకోళ్ళకి అప్పగించలేను. నాకు ఒక్కటే కోరిక ఉంది అక్క, నా కడుపున ఒక బిడ్డ పుట్టాలి. ఆ కోరిక తీరుతుందంటే నాకు సరే అంది అంజలి. నీకు వాగ్దానం చేస్తున్నాను, నీ లోటు తెలియకుండా పిల్లల్ని పెంచుతాను. ఓ సంతేనా, వచ్చే ఏటికి నేను నీ కడుపును పుడతాను. నిన్ను వదులుతాను అనుకున్నావా? నువ్వు వాళ్ళని ఎలా చూస్తున్నావో రోజు చూడద్దా? ఇంత బాధలోనూ నవ్వుతూ మాట్లాడిన స్వర్ణను చూసి, ఇంత మంచి అమ్మాయికి ఇంత తక్కువ ఆయుర్దాయం ఎందుకిచ్చాడు దేవుడు అని ఏడ్చింది అంజలి. ఇంకా ఉంది కథ, చివరి భాగం త్వరలో.